Local police
ఏ విధంగా జరుగుతుంది, మనం ఏం చేస్తే రోడ్డు ప్రమాదం నుంచి మనం తప్పించుకోవడానికి ఆస్కారం ఉందని దాని మీద రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి ఈ ఇయర్లో సంవత్సరానికి గాను ఈ జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఈ భద్రతా వారోత్సవాలు భాగంగా మనం దీన్ని చేసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా రోడ్ యాక్సిడెంట్స్ అనేది చిన్న నెగ్లిజెన్స్ వల్ల జరుగుతాయి.
మీ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళని ఎందుకు తీసుకుపోయినావు?
నెగ్లిజెన్స్ అనేది వదిలిపెట్టాలి కంపల్సరీ. ప్రతి ఒక్కరు కూడా వాహనదారులు ఎవరు కూడా కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ క్యారీ చేయాలి, కంపల్సరీ తీసుకోవాల్సిందే, విత్ బ్యాచ్ నెంబర్తో సహా తీసుకోవాలి. వెహికల్కి సంబంధించి వెహికల్ కంపల్సరీ నెంబర్ ప్లేట్స్ కూడా అందరూ వేర్ చేసుకోవాలి, నెంబర్ ప్లేట్స్ పెట్టుకోవాలి, అది నెంబర్ విజిబుల్ అయ్యే విధంగా. అట్లే అంతేకాకుండా కంపల్సరీ మన ఐడెంటిటీ అనేది ముఖ్యం. సపోజ్ మాకు పోలీస్ అంటే ఒక ఐడెంటిటీ ఉంది, మీకు కూడా ఒక ఐడెంటిటీ కంపల్సరీ, యూనిఫామ్ కంపల్సరీ, ప్రతి ఒక్కరు యూనిఫామ్ ధరించాలి మీ ఆటోలో ఎక్కిన ప్రతి. అట్లాగే కంపల్సరీ ఇన్సూరెన్స్ కాగితాలు, బండికి వెహికల్కి ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వెహికల్కి ఇన్సూరెన్స్ కాగితాలు, పొల్యూషన్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కంపల్సరీ క్యారీ చేయాలి.
ఆపద ఉండదు.
ఇంకొకటి, కొంతమంది సెకండ్ హ్యాండ్లో వెహికల్ తీసుకుంటాం మనం, సెకండ్ హ్యాండ్లో వెహికల్స్ వేరే వాళ్ళ దగ్గర వెహికల్ తీసుకుంటాం, కానీ అది మార్పియం, ఆ సీసీ పెండింగ్ ఏదో పెండింగ్ అని చెప్పేసి క్లియర్ సర్టిఫికేట్ ఉంచి అట్లే ఉంటుంది కానీ మారము.
తర్వాత మన
మారకుండా ఏమవుతుంది, రేపు మీ బండి వేరే వాళ్ళకి అమ్ముతుంది సెకండ్ హ్యాండ్లో అమ్మినప్పుడు.
Good morning sir, DSP sir తెలుసు కదా. ఇవాళ ఇక్కడ ఎందుకు వచ్చినామంటే రెండు ఇష్యూస్ చెప్తాం, మీకు టైం వేస్ట్ చేయాలని మాకు కూడా లేదు. రెండు విషయాలు ఏంటంటే, ఇండియా లెవెల్లో మామూలుగా రోగాలతో చచ్చిపోయేటంటే రోడ్ యాక్సిడెంట్లతో చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ప్రతి సంవత్సరం లక్షల మంది రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతున్నారని government supreme court guide lines ఏం చెప్పిందంటే, ప్రతి సంవత్సరం ఒక నెల రోజుల పాటు ప్రజల లోపల ఒక అవగాహన తీసుకురావాలి, రోడ్ యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి, కారణాలు ఏంటి, ఎట్లా తగ్గించాలని చెప్పేసి ప్రతి సంవత్సరంలో ఒక నెల రోజులు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టేసి ప్రజలకు ఒక చిన్న అవగాహన తెప్పించేసి రోడ్ యాక్సిడెంట్లు ఇవి వీటి వల్ల జరుగుతున్నాయి, వీటి వల్ల జరగవు అని చెప్పేసి పబ్లిక్ లోపల అవేర్నెస్ తీసుకురావాలని ప్రతి సంవత్సరంలో ఒక నెల రోజుల పాటు 30 రోజుల పాటు చేస్తాం.
head office ఎస్పీ ఆఫీస్ కాడ అక్కడే ఉంది. ఆర్కేలో
సో దీనికి సంబంధించి జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు నెల రోజుల పాటు ఈ రోడ్డు అవేర్నెస్ సంబంధించిన ప్రోగ్రామ్స్ ఎవరైతే డ్రైవర్స్ రోడ్డు పైన ఉంటారో, అంటే లారీ డ్రైవర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరికీ అవేర్నెస్ కల్పిస్తుంటారు. దీంట్లో బాగా ఏంటంటే మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, దేనివల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏం చేయాలి అనే మూడు కారణాల కోసం అని మీతో మీటింగ్ పెట్టడం జరిగింది. సో వీటి గురించి పూర్తిగా సార్ మీకు అవగాహన చేస్తారు. సో మా వైపు నుంచి ఉన్న 2-3 ఇష్యూస్ ఏంటంటే, ఏదైనా పెద్ద యాక్సిడెంట్ జరిగినా ఇంకేం జరిగినా కూడా ఇంతకుముందు ఉన్న చట్టాలు ఇప్పుడు చట్టాలు మారినాయి. ఒకప్పుడు యాక్సిడెంట్ చేసుకొని పారిపోతే అయిపోతుంది అనే పాయింట్ ఆఫ్ ఉన్నది. ఇప్పుడు ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి, చూసిన వాళ్ళు ఉంటారు, తర్వాత ఏదో రకంగా దొరుకుతారు. ఇంతకుముందు మామూలు యాక్సిడెంట్ చేసిపోతే మామూలు కేసు ఉండేది. ఇప్పుడు యాక్సిడెంట్ చేసి పారిపోతే మర్డర్ కేసు పెట్టమని సుప్రీంకోర్టు కొత్తగా వచ్చింది. దాని మీద మొన్న ధర్నాలు కూడా జరిగినాయి. మీకు ఐడియా ఉంది ఎవరికైనా?
యాక్సిడెంట్ చేసి పారిపోతే మర్డర్ కేసు పెట్టమని సుప్రీంకోర్టు చెప్పింది.
లారీ వాళ్ళు
దాని మీద జరిగినా కూడా సుప్రీంకోర్టు వైలేషన్. యాక్సిడెంట్ జరిగినప్పుడు అట్లీస్ట్ పక్కకు ఆపుకొని వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడము, వాళ్ళని హాస్పిటల్ పంపించడము మాకు చెప్తే మీది వేరే ఉంటుంది. అరే వీళ్ళు మంచోళ్ళే, తెలుగు జరిగిందండి. యాక్సిడెంట్ ఎవరు కూడా కావాలని చేయరు, అనుకోకుండా జరిగేదాన్ని యాక్సిడెంట్ అంటారు. సో జరిగినప్పుడు పక్కకు జరిగేసి ఆ ఉన్న అతనికి మీరు ఫస్ట్ ఎయిడ్ చేస్తే అతను కొంచెం మామూలు దెబ్బ తాకితే సారీ చెప్పేసి ఏదైనా హాస్పిటల్ పంపించి ట్రీట్మెంట్ చేస్తే వెళ్ళిపోతాడు. అదే మీరు పారిపోయినట్టయితే మేము కేసు పెడతారు, మేము చేంజ్ చేస్తాము, రకరకాల ఇష్యూస్ ఉంటాయి, పెద్ద కేసు అయితే. సో ఎవరు కూడా యాక్సిడెంట్ జరిగినాక పారిపోయే ప్రయత్నం చేయకండి. తప్పు జరిగినట్టయితే సారీ చెప్పాలి చిన్నది, ఏమైనా ఉంటే ఆర్ఎంపీకో చిన్న ట్రీట్మెంట్ చేసి పంపిస్తే బాగుంటుంది. కానీ పారిపోతే ఏం కాదనే ధైర్యంతో అయితే ఉండకండి ఎట్టి పరిస్థితి, అది తప్పు అవుతుంది. సో కోర్టు ప్రకారంగా తప్పే, మానవత దృక్పథంతో మన ఇంట్లో ఎవరికైనా జరిగినా ఆ రోడ్డు మీద దెబ్బ తాకి కింద పడిపోతే పారిపోతే మన కుటుంబ సభ్యులకు జరిగితే ఎట్లా ఫీల్ అవుతామో అట్లనే పక్కన కొడితే కుటుంబాలు ఆగమైపోతాయి. మన ఇంట్లో ఒక మనిషి ఉంటాడు, మన మీద పిల్లలు అందరూ ఆధారపడతారు. మన యాక్సిడెంట్ చేసి వాడు ఏదో రక్తం కారుతున్నా మీరు పారిపోతే చచ్చిపోయినంటే కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. సో యాక్సిడెంట్ జరిగినప్పుడు తెలక జరిగింది, అది మిమ్మల్ని ఎవరు పెద్ద కొట్టేలే తిట్టలేదు. యాక్సిడెంట్ జరిగినప్పుడు అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేయండి. దాంతోపాటు ఏంటంటే కొత్తగా కోర్టు ఏం చెప్పిందంటే ఎవరన్నా యాక్సిడెంట్ వేరే వాళ్ళు చేసిన పారిపోయిన వాళ్ళు మనం పోయి సాయం చేస్తే పోలీస్ కేసులు అవుతాయి, సాక్ష్యాలు పెడతారు అన్నారు కదా. ఇప్పటి నుంచి అట్లా అంటే ఏం బెటర్.
ఈ భద్రత ఏంది, వారోత్సవాలు ఏంది, కథ ఏంది అని ఆలోచిస్తే మన జీవితం అనేది గమ్యం లేని, గమ్యం ఉండదు. ఈ నిరంతర పోరాటం, నిరంతర పోరాటం అంటే పుట్టిన కాడి నుంచి చచ్చేంత వరకు మనం పోరాటం చేయాల్సిందే. బాల్యంలో ఒక విధ పోరాటం, యవనంలో ఒక విధ పోరాటం, వయోజనుడిగా ఒక విధ పోరాటం, వృద్ధాప్యంలో ఒక విధమైన పోరాటం, నిరంతర పోరాటమే మన జీవితం. ఈ నిరంతర పోరాటంలో ఇప్పుడు బతుకు బండి పోసే పోరాటం మీది. బతుకు బండి మోయటం అంటే ఈ బండి మోయాలి ఇప్పుడు, ఇక మోయకపోతే కుటుంబం గడిచే పరిస్థితి లేదు. ఈ బతుకు బండి ఏంది? మన ఆటో. ఈ ఆటో మనకి బతుకు బండి, మన గమ్యాన్ని చేర్చేది, వేరే జనాల్ని గమ్యాన్ని చేర్చేది ఒక రకంగా, మన కుటుంబాన్ని గమ్యాన్ని చేర్చేది ఇంకో రకంగా. 4 రూపాయలు వస్తేనే మన కుటుంబం గడుపుతుంది. 4 రూపాయలు రాలేదు ఆటో పక్కన పెట్టింది అనుకోండి, మన కుటుంబం గమ్యం నడవదు. అలాంటి సందర్భంలో మనకి ఆటోనే దిక్కు ఫస్ట్. మన ఆటో దిక్కు అన్నప్పుడు మనం వేరే పని చేస్తామా? మనకి వేరే పని రాదు, పార పని రాదు, గడ పని రాదు, వడికోత రాదు, లేదా కూలి పని రాదు, మేస్త్రి పని రాదు, లేకపోతే ఇంకే వాడు పని చేస్తాడు, గడపారుతాడు, ఆ పనులు కూడా రావు. వాడు ఆ పనిలో నిష్ణాతుడు, వాడు ఆ పనిలో ఎక్స్పర్ట్, మీరు ఈ పనిలో ఎక్స్పర్ట్. వాడిని ఈ పని చేయమంటే రాదు, మీరు ఆ పని చేయమంటే రాదు. కారణాలంటే మనము సమాజంలో మన పుట్టిన కాడ నుంచి మనం ఏం చేయాలి, ఏం కథని ఆ బ్రహ్మదాత రాస్తాడు. అరే నువ్వు ఈ పని చేయాలా, నువ్వు ఈ పని చేయాలా, నేను ఈ పని చేయాలి, బ్రహ్మ విధాత అనే నుదుటి మీద రాస్తారంటారు. ఆ రాత రాయించుకొని వచ్చేసిన అది అయిపోయింది ఆ పార్ట్. ఇప్పుడు మనం ఏం చేయాలి? నేను యాజ్ ఏ డ్రైవర్లుగా మనం దీన్నే ఆధారం చేసుకొని జీవిస్తున్నాం. దీన్ని ఆధారం చేసుకుని అంటే ఈ వృత్తి ఆధారం అయిపోయింది. ఆటో డ్రైవరు ట్యాగ్ అయిపోయింది. ఇక మారదు. దీన్ని మారుతుందా?
మారదు.
నువ్వు లక్షాధికారుడు కావు, కోటేశ్వరుడు కావు, ఎంప్లాయీ కావు, ఇంకేదో సివిల్ ఇంజనీర్ కావు, ఐఏఎస్ కావు, ఐపీఎస్ కావు, ఈ కావు, ఇక అయిపోయింది. ఆటోమేటిక్గా సగం వయసు దాటాం, సగం వయసుకు వచ్చిన అవసరం. 20 నుంచి అందరూ చూడంగా కూడా 25 పైన దాటి ఉన్నారు. అంటే పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టుంటారు, ఇంకా పెళ్ళి పిల్లలు వచ్చి ఉంటారు, పిల్లల చదువులై ఉంటాయి, అన్ని రకాల సమస్యలు కుటుంబం వచ్చి ఏర్పడదు. కుటుంబానికి పెద్ద దిక్కు మీరే ఉన్నారు, మీకు తప్ప ఎవరు లేరు ఈ కుటుంబాన్ని ఆదరించేవాళ్ళు. మన కుటుంబానికి ఆధారం ఒక ఆటోనే. ఈ ఆటో లేకపోతే వేరే పని లేదు, జీవనభృతి ఎల్లదు. అలాంటప్పుడు మనము చాలా రకాల జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనం ఏదైతే గమ్యం, మనం ఏదైతే జీవితానికి లక్ష్యం ఏర్పాటు చేసుకున్నామో, ఇప్పుడు సమాజంలో వాడు కూలి పని చేసేవాడికైనా సానుభూతి ఉంటుంది, ఆటో డ్రైవర్ల మీద సానుభూతి ఉండదు. ఎందుకు? కారణాలు ఏంటి? ఎందుకు చెప్తారా? వాడి పైన కూడా అయ్యో పాపం వాడు అయ్యో పాపం కూలి చేసుకుంటాడు మనిషి, వాడు కూలి చేస్తాడని సానుభూతి చూపెడతారు. బట్ మనమైన సానుభూతి ఎందుకు చూపించరు అంటే కారణం ఏంటంటే, అందరూ కాదు, బాధ్యత లేని కొంతమంది వ్యక్తులు, బాధ్యతారహిత వ్యక్తులు, ఇర్రెగ్యులర్ ప్రవర్తన, కొంతమంది మనలో ఉండి కాల్ చేసుకొని నేరాలు చేయటం వలన, గంజాయి రవాణా చేయటం వలన, పిల్లల్ని ఏదో మోసం చేయటం వలన, రోడ్డు మీద పోతూ పోతూ అడ్డంగా ఆపటం వలన, ఇవన్నీ ప్రజల దృష్టిలో ఏమవుతుందంటే మనని విలన్గా, అంటే మనం చెడ్డవారిగా చిత్రీకరిస్తారు. అందరు చేయరట్ల. ఇప్పుడు ఒక 10 మంది చేసినా అది మొత్తానికి వర్తిస్తుంది. 90.